హాయ్ అండి, అందరికీ నమస్కారం. దుర్గా లాక్స్ అండ్ గార్డెన్స్, నేను మీ కనకలక్ష్మిని. ఈరోజు ఏం చూసి చూపుతున్నానంటే ఉసిరికాయ రాసి ఉసిరికాయ పచ్చడి అండి. అది ఎలా చేసుకోవాలో ఏం కావాలో చూపిస్తాను, చూడండి అండి. అండ్ నేను ఆరు ఉసిరికాయలు తీసుకున్నానండి. మీరు ఎక్కువైనా చేసుకోవచ్చు, నేనైతే ఆరు తీసుకున్నాను. పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఉడక్క ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు వేసుకోవాలండి. ఒక స్పూను ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. ఒక నాలుగైదు ఏడుశనగ గుళ్ళు అండి. ఏడుశనగ గుళ్ళు ఎక్కువ వేసుకుంటే పల్లీ చట్నీ వాసన వచ్చేస్తుంది, అందుకు కాబట్టి నేను రుచి కోసం వేసాను. చిటికెడు మెంతులు, చిటికెడు ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకుని వేపుకోవాలి. మీకు ఇష్టమైతే ధనియాలు కూడా వేసుకోవచ్చండి, లేదంటే మానేయచ్చు. ఇప్పుడు ఉసిరికాయలు శుభ్రంగా కడుక్కొని తుడుచుకుని ఆరబెట్టుకున్న ముక్కలు చేసుకుని వేసుకోవాలండి. మీరు తక్కువ క్వాంటిటీలో చేసానండి నేను, మీరు ఎక్కువైనా చేసుకోవచ్చు. ఎక్కువైతే ఈ పోపులు అవి పెంచుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక పది పన్నెండు వేసానండి. కారం ఉండాలి, లేకపోతే ఒగరుగా ఉంటుంది పచ్చడి, కారం సరిపోతే. అలా రెండు మూడు నిమిషాలు వేగించుకుని చల్లారిపోయాక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఉప్పు వేసుకుని ఒక అర స్పూన్ ఉప్పు వేసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. బరక బరకగా ఆడుకోవాలండి. ఈ కార్తీక మాసంలో ఈ పచ్చడి తింటే మంచిదండి, తినాలని అంటారు కదా ఉసిరికాయ పచ్చడి. అండ్ ఒక నిమ్మ ఒక నిమ్మబద్ద రసం కూడా పిండుకోవాలి. మీరు కావాలంటే చింతపండు అయినా వేసుకోవచ్చు. నిమ్మకాయ వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి. బౌల్లో బౌల్లోకి తీసుకోవాలి. మా వీడియోని మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ సారి చూస్తున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు పచ్చి పచ్చడి కూడా చేసుకోవచ్చండి, మీ ఆయిల్ లేకుండా తిని ఇష్టంగా తినేవాళ్ళు అయితే. నేను ఎల్లుల్లి లేవు వేయలేదండి, కార్తీక మాసం మూలన ఎల్లుల్లిపాయ వేయలేదు. ఒక మిరపకాయ పోపు పెట్టుకోవాలి, ఒక కరివేపాకు పెట్టుకుని పచ్చట్లో వేసుకోవాలండి. ఇది హెల్త్కి కూడా మంచిదండి. బాయ్ అండి.